వీడియో ఆడమనోడు.
వాడిని అంతలే కొంచెం ఊకునండి. మీరు వాడు అడ్డమైతే నాకు చెప్పండి, నన్ను దంతవన్నీ.
రైతులేనికే ఎవరన్నా సరా
పదిహేడు జత పేరన్న పంపి.
పదిహేడో చేత పెట్టలే, పేరు పెట్టలే, పెట్టలే, డైరెక్ట్ పెట్టినా పెట్టలే, పేరు పెట్టలే. అన్న తెలియదు.
యావరు ఆ మంచిది మళ్ళీ ఉత్తనూరులో ఉంది
ఏడుదోడు తినగానే వేసుకున్నాడు, తినాడు.
ఏనలా తక్కువేనాడా? అవులే, ఆ మంచి వచ్చిన చూడు పొద్దున వాళ్ళ అన్నానా?
ప్రవీణ్ వాళ్ళ తమ్ముడు
ఆ మంచిగానే ఎద్దులు ఉండేది.
మంచి కష్టపడి
కేటగిరీ అంటే ఉతేస్తో మాటలు ఎందుకు వచ్చిన కాడి మీద రావాల బండ అన్నాడు.
ఏమన్నా
ఉంది
లైవ్ చూస్తాడు పాపం దేవుడు.
ఎవరు మ్యూట్ పెట్టరా కొంచెంసేపు.
ఏమన్నా
వాడు ఎక్కడ వీరేశారు
వీరేసానా ఆడవేంటాడు ఫోటో దింప నీకు ఆడున్నాడు చూడు.
ఉన్నాను కానీ ఆడ స్టాండ్ మూసుకో మళ్ళీ వస్తుంది.
సర్లే
వీరేష్ అంటే విషయం ఇద్దరిది పెబ్బేరే కదా.
బాబా మరి అన్నా అక్కడ కూడా బాబా ఇక్కడ కూడా
నాకు వాసన పడుతుంది కానీ మాకు బుద్ధి పుడుతుంది.
వాసన పడదు నాకు.
సన్మాన కార్యక్రమం గౌరవ పెద్దల చేతుల మీదుగా ఏకాజ యజమానైనటువంటి నక్కా గోవింద గారు, ఎక్స్ సర్పంచ్, సింగనేటి గ్రామం, కర్ణాటక రాష్ట్రం, రాయచూరు జిల్లా.
ఆ వాసన పడదన్నా నాకు. ఖర్చులు ఖర్చులు పట్టలే ఇప్పుడు, ఖర్చులు పట్టాలా?
బండి మీద ఎక్కుతారేమో, మూతికి ఏమైనా కట్టుకోవాలి బట్టలకే దానికి.
ఆ నీకు కూడా ఇచ్చి పడతాం కదే, ఏం పడడం ఎలా
ఎస్ ఏ తాగినా నేనేం తాగనంటలే, తాగినా మేము కానీ అప్పుడు చిన్న ఉన్నప్పుడు బీడీలు తాగుతుంటే బంద్ చేసా కొంచెంసేపు. జత సింగినేడి సింగి
నాకు లైట్ వేసినది సల్మాన్ అన్న చూడు,
అట్లానా
సల్మాన్ మ్యూజిక్
ఉన్నా
మెడికల్ లేపినా చూసి
బస్సు వచ్చిన ఈరోజు పార్టీ దుబ్బ చక్రవర్తి అన్న ముందుకు ఎద్దు చేస్తాడు.
నా వల్ల కాదమ్మో నీకు దూరం ఉండడం. లైవ్ అదే ఆయన ఎక్కడ పోతా అంకుల్.
ఆయన ఎవరు?
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత చాలా పదిహేడవ జత అయినటువంటి బోనబండి తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నక్కా గోవింద్ గారు సర్పంచ్, సింగనేని గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. చివరి జత హెవీ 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 కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత అండి. చివరి జత డ్రాలో పద్దెనిమిదవ జత. వారి యొక్క చిరునామా శ్రీ కడకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు చచ్చరబాబు దయచేసి మీరు సిద్ధంగా ఉండాలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎల్లమ్మ తల్లి కడుపులో చల్లగా ఉంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. చివరి జత హెవీ కాంపిటీషన్ శ్రీ కళేకల్లు భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. నక్కా గోవింద గారు, సర్పంచ్, సింగరేణి గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
దానికి ఎక్కువ వస్తే మళ్ళీ దాన్ని కొడతారు వాళ్ళు. మోస్తే పాపం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడు మంది దూరాలన్నా నువ్వు పోతే ఎనిమిది మంది అవుతారు, పక్క జరుగు.
అన్నా బయటికి బయట పంపించాలన్నా ఆ మంచి ఎక్కడ కూడా తిరుమల బయటికి పంపించాలా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి జత చివరి జత హెవీ హెవీ కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా సరే మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత హెవీ హెవీ కాంపిటీషన్ అండి. వారి యొక్క చిరునామా శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి ఎక్కడైతే లైట్ కట్టింటారో ఆ ఫోన్ కరెంట్ షార్ట్ వస్తుందంటే జాగ్రత్త. ఎక్కడైతే ఫోన్ ఉందో ఆ ఫోన్ కి
బాబు, ఆ ఫోకస్ లైట్ లో కట్టినటువంటి పోలకు కరెంటు షాక్ తగులుతుందంట చూడు. మళ్ళా మళ్ళా తగిలిందంటే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. దయచేసి దూరం జరగాల.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి నాలుగవ స్థానానికి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు స్థానాలు ఆనే ఉన్నాయి, మనం చూసుకోండి.
దయచేసి లైట్ ఉన్న కాడ ఆ పోల్ పట్టుకోవద్దండి, ఎందుకంటే పైన గేట్ వేసింటారు కాబట్టి అటు వస్తే షార్ట్ వస్తుంది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకబడే కొనసాగుతున్నాయి.
ఏం పేరు?
రెడ్డి గారు తదుపరి కాడి సిద్ధంగా చేయమని చెప్పండి.
చివరి జత సిద్ధంగా ఉండాలి. శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. చూడండి, పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఆడున్నాడు చూడు, ఆడదేవాడు ఆడున్నాడు చూడు విష్ కాడ.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి జత హెవీ హెవీ కాంపిటీషన్. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత చివరి జత అండి. Heavy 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 competition. వారి యొక్క చిరునామా శ్రీ కడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెద్దలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లాస్ట్ ఒకటి ఉంది పదహారు పద్దెనిమిది పద్దెనిమిది వచ్చింది, పదిహేడు వచ్చింది. దీవించిండ్రు పద్దెనిమిది. ప్రైజులు తొమ్మిది పది.
బాబు చలకాల చలకాల
ఇదే పండుకుంటలేదా?
చిలకల
బాబు అక్కడ ఉన్న చలకాల చూసి కొట్టండి కొద్దిగా.
కదా
ఫస్ట్ కదా.
రెడ్డి గారు తిప్పేసి కొడుతున్నారు అక్కడ చూడండి ఒకసారి.
పాపం
షరతులు పాటించండి,
కోమతో కొట్టదన్నా, కోమతో కమిటీ వాళ్ళు గమనించాలి.
షరతులు పాటించండి దయచేసి. మేము ఇక్కడ నుంచి చూస్తున్నాం, అక్కడ దగ్గర ఉన్నారు కనపడదా?
ఇంకా సమయం మిగిలి ఉండగానే
వచ్చిందన్న ఏలే అక్కడ తిరిగిలే
తిప్పుకొని పోయిర్లే.
వచ్చిరే ట్రాక్టర్ ఏమే ట్రాక్టర్ రాకపోయా
పోయి ఇంటికి కాదు.
ఇంటి వేరు ఆడదే
ఇలా మళ్ళీ వచ్చిర్రు.
ఆడచ్చిరే
సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
ఆడ ముట్టించుకో.
లాస్ట్.
ఆ,
ఎవరు సురేష్ కాదులే, Bulls rider Srikanth,
బాబు రెడ్డి గారు
ఇది కాదు.
Suresh golden
వాళ్ళ గొప్ప చెప్పండి,
Suresh gold Ongole.
temple Ongole bulls.
అదే పని చేస్తున్నారు మళ్ళీ.
ఈయన శ్రీకాంత్
ఓకే
సిబి ఈయన
ఇంకా సమయం మిగిలి ఉండగానే కాల్ చేసుకోవడం జరిగిందండి. బాబు ట్రాక్టర్
డాక్టర్ గారు.
బండ హెవీ కాంపిటీషన్ శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగ పెద్దలపాడు గ్రామం వారు త్వరగా మీ ఎక్కడ తన కోర్టులో ప్రవేశపెట్టాలండి. రాకెట్ల భీమలింగప్ప గారు దయచేసి త్వరగా మీ ఎద్దుని తన కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కోర్టులో నక్క గోవింద్ గారు, సింగారెడ్డి గ్రామం, రాయచూరు పదకొండు వేసి తిరిగి దాదాపుగా వంద
ఓకేనా?
ఏ స్థానంలో దక్కలేదు. దయచేసి చివరి జత త్వరగా రావాలండి.
ఎంతలో?